ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం దెందులూరు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పెద్దపాడు మండలంలో అప్పనవీడు గ్రామంలో బుధవారం సాయంత్రం దాదాపు ఐదు వందల కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. ఇక మండలంలోని మొత్తం ఏడు వందల ఇరవై ఆరు కుటుంబాలకు నిత్యావసర కుటుంబ సరుకులు పంపిణీ చేశారు. పెద్దపాడు వరద బాధితులను ఆదుకోవటానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని, ఎలాంటి రాజకీయ పక్షపాతాలకు తావు లేకుండా వరద ముంపు గురైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరపున అండగా ఉంటామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
ఆపదలో ఆదుకునే ప్రభుత్వం, ఆపదలో ఆదుకునే ప్రభుత్వం, జై జనసేన.
అందరూ ఉన్నాయా? అన్నా మీరు అవి చెప్పుకుని వెనకాల అవి పడతాయి. ఏముంది? చేద్దామా? మీ అబ్బాయి నువ్వు ఒక్కటనా? భీమోట. ఇటు వచ్చేయండి.
ఎగబడిపోతే కాదు కదా, లైన్లో ఎవరున్నారు?
అర్ధరాత్రి నూజివీడు దగ్గర ఉన్నటువంటి పెద్ద చెరువు తెగటం వల్ల ఒకేసారి ఫ్లాష్ ప్యాడ్ లాగా రామలేరు రావటం, ఆ రామలేరు రావటంతో పొంగి అటు ఏపూరు ఇటు అప్పనవీడు ఊర్ల మీద పడటం, దానివలన అప్పనవీడు పంచాయతీ తిమ్మనవీడులో నాలుగు వందల ఎనభై మంది కుటుంబాలకి ఇబ్బంది కలగడం జరిగింది.
ఎవరైతే వరద బాధితులకి ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని సాయం చేస్తుందో ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక లీటరు ఆయిలు, కేజీ కందిపప్పు, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలు, కేజీ పంచదార, ఈ యొక్క ఐటమ్స్ అన్నీ కూడా ఈ నాలుగు వందల ఎనభై కుటుంబాలకి ఈ అప్పనవీడులో మరి ఈ రోజున మునిగినటువంటి తాళమూడిలో పంచడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ మండలంలో ఇంకా నాలుగు వందల కుటుంబాలు, అది నాయుడుగూడెం పంచాయతీ కాజీగూడెంలో, సత్యవోలు పంచాయతీ చిన్న సత్యవోలులో, గుడిపాడు పంచాయతీ రాళ్ళపల్లివారిగూడెంలో, అదేవిధంగా కొనికి దగ్గర పది ఇళ్ళు, ఇట్లా గోగుంట్లో ఎస్సీ కాలనీ, ఇట్లా మునిగినటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఏ ఒక్కరిని కూడా ముఖం చూడకుండా, పార్టీలు చూడకుండా, మా నాయకర్తలు కార్యకర్తలు చుట్టూతో తిరక్కోకుండా ఏ ఒక్కడు మాకు ఇస్తున్నారా మాకు రాశారా అని ఏ ఒక్కడు ఎవరిని అడగల, అందరూ కూడా స్వచ్ఛందంగా రాపిచ్చాం. ఎవరైతే నష్టపోయారో నష్టపోయిన వాళ్ళకి ఈ కూటమి అండగా ఉంటుంది. ఆనాడు ఎన్నికలకు ముందు ఏమి చెప్పామో ఎన్నికలు అయిన తర్వాత కూడా అమలు చేసి చూపించాలంటే అది కూటమికే సాధ్యం తప్ప దొంగలకి కాదు, దొంగల పార్టీలకి కాదు అనేది ఇది.